హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, మా ఫ్రెండ్ బ్లౌజ్ అండి. బ్యాక్ సైడ్ ఇలా బోట్ నెక్ పెట్టి పైన ఇలా బౌ మోడల్ అయితే స్టిచ్ చేశాను. ఈ మోడల్ అయితే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, కింద లింక్ ఇస్తాను ఈ వీడియో కింద, చెక్ చేయండి కావాలి అన్న వాళ్ళు. చాలా బాగుంటుందండి మోడల్ అయితే. మనకి శారీలో పింక్ వచ్చింది కానీ బ్లౌజ్లో ఎక్కడ పింక్ రాలేదని చెప్పి ఇలా పైపింగ్ అయితే పింక్తో చేశాను నేను మొత్తం నెక్ చుట్టూ కూడా. హ్యాండ్ కూడా ఇలాగ మనకి కట్ వర్క్ టైప్లో ఇచ్చాడు కదా, మనకి ఇది తేలిపోతుందండి ఇలా స్టిచ్ చేసాము అంటే. అలాంటప్పుడు కిందన మనం ఇలా బీడ్స్ అనేది యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, లుక్ బాగుంటుంది, మనకి పైకి తేలినట్టు ఉండవు. పింక్ కలర్ బీడ్స్ దొరకలేదని చెప్పి సేమ్ కలర్ అయితే అటాచ్ చేశానండి. పైపింగ్ అయితే చూసారా, థ్రెడ్ పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్ అనేది. లోపల క్యాన్వాస్ వేయడం వల్ల ఇంకా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి స్టార్ నెక్ పెట్టాను. Cross cutting with shape belt వస్తుంది. హుక్స్ పట్టి మధ్య గ్యాప్ అనేది రాలేదు చూసారు కదా. ఏ బ్లౌజ్ అయినా కూడా ఇలా గ్యాప్ అనేది రాదండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది ఇలా మనకి. సారీ పళ్ళు పాటు మొత్తం ఇలా ఉంది కదా, లోపల హాఫ్ వర్క్ మాత్రమే వర్క్ వచ్చింది. సారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. లోపల అంతా కూడా లోడింగ్ పద్ధతిలోనే స్టిచ్ చేశాను. చాలా నీట్గా అయితే ఉంటుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.